ఎవరన్నా అడిగారా?
హ్మ్.
నిన్న కూడా అడిగాను.
కానీ ఆ వేదిక మీద ఉన్న పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి, ఒక శక్తి ఇంకా ఎన్‌డీఏలోనే ఉన్నారు.
అవును, బయటికి పోంది ఆయన, వాళ్ళు తోసేయరు.
హ్మ్. హ్మ్.
ఆయన బయటికి రావాలో లేదో ఆయన తేల్చుకోవాలి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి అయితే రెండే కాన్సెప్ట్లు, దానికి బలమైనటువంటి ఆఫర్ ఉండాలి, ఉంటే ఒప్పుకుండొచ్చు.
హ్మ్. హుహు. వాళ్ళకి ఆఫర్ ఉండాలా? వాళ్ళు ఆఫర్ ఇవ్వాలా?
వాళ్ళకి ఆఫర్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళుగా వీళ్ళ వెనకాల పడితే అప్పుడు వాళ్ళు ఆఫర్ అడగాలి.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు వెంట పడట్లేదు కదా, వెంట పడుతోంది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
కానీ తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటారు కదా, నాయకుడు ఒకటి తెలిస్తే వాళ్ళ క్యాడర్ ఇంకోటి తెలుస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ క్యాడర్కి బీజేపీని కలుపుకెళ్ళడం అస్సలు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
నాయకుడికి మాత్రం కలుపుకెళ్ళకపోతే jagan ని తట్టుకోలేమనే భయం ఉంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి బీజేపీని లాక్కొస్తే కానీ తనకి సెక్యూరిటీ ఉండదన్న ఫీలింగ్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశాన్ని డైరెక్ట్గా పట్టుకుని వెళ్ళటం అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఎదర.
హ్మ్.
కాబట్టి తనకి వెనకాల సపోర్టింగ్ కావాలి బీజేపీ. ఎందుకు వదలట్లేదు? ఆయన పిచ్చోడే కాదు, ఆయన తెలివైనోడే.
హ్మ్. హ్మ్.
ఉట్టి తెలుగుదేశంతో తనంతా వదిలేసేసి బీజేపీని వదిలేసి కూర్చున్నాడు అనుకోండి, రేపటి నుంచి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా వెనకాల బీజేపీ ఉంది, నా వెనకాల మోడీ ఉన్నాడు, నా వెనకాల అమిత్ షా ఉన్నాడు అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ పేరుతోనే కథ నడుస్తుంది ప్రస్తుతం.
హ్మ్.
వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం సంకేతం ఇచ్చారు?
హ్మ్.
మనం లోకేష్ని పిలిచినప్పుడు పవన్ పిలిచారా?
హ్మ్.
ఉట్టి లోకేష్తోనే మాట్లాడారే, కిషన్ రెడ్డి పురంధేశ్వరితోనే మాట్లాడారే.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు.
హుహు. హ్మ్.
అంటే పొత్తుల వ్యవహారం పవన్ కళ్యాణ్ ద్వారా తాము చూస్తామని చెప్పలా, మేమే డైరెక్ట్ మా వాళ్ళతో మాట్లాడుకోండి అని సంకేతం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ఇప్పుడు ప్రస్తుతం పురంధేశ్వరి తేల్చాలి.
హ్మ్. హుహు.
పురంధేశ్వరి చేతిలో ఏముండదు, అధిష్టానం ఏదైనా చెప్తే చేయడమే.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ డినై చెయ్యట్లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, పొత్తు ఉండబోదు.
హ్మ్.